Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. గ్రామ పరిసరాల పరిశుభ్రతను మెరుగుపరిచేందుకు స్థానిక పంచాయతీ అధికారులు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. జలదంకి పంచాయతీలోని అన్ని గ్రామాలలో వీధి వీధికి తిరుగుతూ డస్ట్బిన్లు ప్రతి ఇంటికి అందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మండల పార్టీ అధ్యక్షులు పులుగుంట మదన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ, గ్రామాలు శుభ్రంగా ఉంటేనే ప్రజల ఆరోగ్యం మెరుగుపడుతుందని, చెత్తా చెదారం వీధుల్లో పారేయకుండా అందరికీ అందుబాటులో డస్ట్బిన్లు ఇవ్వడం జరిగిందని, ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరిస్తే మన గ్రామ వీధులు మార్చవచ్చు అన్నారు. పంచాయతీ కార్యదర్శి హరికృష్ణ మాట్లాడుతూ, స్వచ్ఛ గ్రామం మా ప్రధాన లక్ష్యమని, ప్రతి ఇంటికి శుభ్రత సాక్షరతను తీసుకెళ్లేందుకు ఇది ఒక మంచి కార్యక్రమమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు పులుగుంట మదన్మోహన్ రెడ్డి, పంచాయతీ కార్యదర్శి హరికృష్ణ, కుంకు వెంకటేశ్వర్లు, గంటా సుబ్బానాయుడు, వర్ధినేని చిన్నబయ్య, కుట్టుబోయిన కోటేశ్వరరావు, సురే తిరుపాల్ రెడ్డి, రమేష్, గ్రామస్తులు, మహిళలు, పారిశుద్ధ్య కార్మికులు పాల్గొన్నారు.
రాయా వద్దినేని శ్రీనివాసులు,
అట్రా నిలబడు.
మీరిద్దరు కూడా పెట్టండి.
ఆయన ఒకటి ఆయన చేతికి ఇచ్చి ఒకరిని తీసుకొని నలుగురు ఉండు బాబాకు బాబాకు
రావా వస్తారా?
ఒక నలుగురు దిగండి. రాకూడదు అట్రా, నువ్వు రావా స్వామి అట్రా.
నేను మధ్యలో ఉన్నాను.
సినిమా మీ ఇద్దరు పట్టుకో, అది పట్టుకో.
తీసుకోపో, కార్డు బండి అదేం
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.